మీకు తెలుసా, ఈ ప్లాంట్ లో సైనైడ్ అనే విషం ఉంటుంది, కానీ దీన్ని అందరూ తింటారు. దీని పేరు tapioca. సైనైడ్ అనే విషం లీఫ్ లో, స్టెమ్ లో, రూట్ లో అన్నిట్లో ఉంటుంది. కానీ మనం తినేది రూట్ పార్ట్ అన్నమాట. ఇది ఒరిజినేట్ ఎక్కడ అయిందంటే అమెరికాలో అయింది. దాని తర్వాత ఆఫ్రికాకి, తర్వాత ఇండియాకి వచ్చింది. ఇది ఎక్కడైనా పెరుగుతుంది, ఎలాంటి సాయిల్స్ లో అయినా పెరుగుతుంది. సో ఇది బాగా ఎక్కువ ట్రాపికల్ ఏరియాస్ లో కనబడడం, టెంపరేట్ ఏరియాస్ లో కనబడడం కామన్ అన్నమాట. ఎందుకంటే ఎక్కడైనా పెరుగుతుంది కాబట్టి, ఏ మట్టిలో అన్నా పెరుగుతుంది కాబట్టి అన్ని కంట్రీస్ లో ఇది కల్టివేట్ చేయడం స్టార్ట్ చేశారు. దీని స్టెమ్స్ ఇలా రెడ్ గా ఉంటాయి. అన్ని ఇలా ఉండవు, కొన్ని కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని ష్రబ్స్ చిన్న చిన్నగా ఉంటాయి, కొన్ని కొంచెం పెద్ద ట్రీస్ లా అవుతాయి. రెడ్ కలర్ ఉంటాయి, వారిగేటెడ్ వెరైటీస్ ఉంటాయి. ఇది మాత్రం just plain dark green variety with red stems అన్నమాట. ఈ మొక్కలు మీరు కూడా పెంచుకోవచ్చు. పెంచుకోవాలంటే ప్లాంట్స్ యొక్క సీడ్స్ కాదు, ప్లాంట్ యొక్క కొమ్మ కావాలి మీకు. ఈ ముదిరిపోయిన స్టెమ్ని చూస్ చేసుకోండి, ఫస్ట్ చూస్ చేసుకోండి. ఇలా ముదిరిపోయి ఉండాలన్నమాట. నేనైతే ఇక్కడికి కట్ చేస్తాను.
అటు కూడా కట్ చేయి కవి. ఇటు కట్ చేసావు కదా, దీనికి ఇటు కూడా కట్ చేయి.
అది గట్టిగా ఉంది, దిగట్లేదు. కత్తి కొంచెం షార్ప్నెస్ లేదు.
రెడ్ షాక్ ఉంటుంది అత్త.
అమ్మమ్మ, ఇది బలు చేత విద్దామా?
వద్దు, ఇరగదు నాన్న అది. అమ్మో, ఇరిగింది.
రికార్డ్ అయిందా?
ఆ.
వచ్చింది.
అమ్మో, భలే ఇరిగిందిరా కరెక్ట్గా.
కట్ చేయకు. ఇది కట్ చేయండి. ఎస్, చివరికి మనం కట్ చేసాం లీఫ్ని. ఇలాంటి లీవ్స్ని మనం ఈ స్టెమ్ నుంచి సపరేట్ చేసేయాలి.
చేసావు.
ఇప్పుడు దాకా మనం tapioca కర్ర పెండలం నుంచి కొమ్మ కట్ చేసి తీసుకొచ్చాం. దీని నుంచి ప్లాంట్స్ ఎలా తీసుకురావాలో చూద్దాం. అసలు ఈ ప్లాంట్స్ ఎలా వస్తున్నాయో కూడా చూద్దాం. కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు ఈ స్టెమ్లో, ఈ కొమ్మలో ఏమేమి ఉన్నాయో కూడా అబ్జర్వ్ చేద్దాం రండి. మీకు ఇక్కడ గమనిస్తున్నట్టు వీటికి జైలం అండ్ ఫ్లోయం అని రెండు పార్ట్స్ ఉంటాయి. యాజ్ అందరికీ తెలిసిందే, జైలంలో మనకి లోపల ఉంటుంది జైలం అనేది. ఆ హ్యాలో స్పేస్లో ఈ టిష్యూ ఉంటుంది అనమాట. సో అవి వాటర్ని తీసుకుంటూ ఉంటాయి. ఫ్లోయం అంటే బయట ఉండే లేయర్, బయట ఉండే లేయర్ ఫ్లోయం అంటారు. సో ఫుడ్ తీసుకెళ్తూ ఉంటాయి అనమాట ఆ లేయర్ అంతా. సో ఇవి ఇలా ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాయి అండ్ హైడ్రేటెడ్గా ఉంటాయి. ఎప్పుడు ఫుడ్ అండ్ వాటర్ ఎవాపరేట్ అయిపోకుండా స్టెమ్లు అలాగే ఉంటాయి. కాబట్టి ఈ కొమ్మ కట్ చేసినా కూడా దీనికి లైఫ్ ఉంటుంది. కొంత 2 డేస్ తర్వాత ప్లాంట్ చేసుకున్నా ఆ లైఫ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ప్లాంట్స్ కొత్తవి వస్తాయి అన్నమాట. ఈ స్టెమ్లో జైలం ఫ్లోయం తర్వాత వచ్చేది నోడ్స్. నోడ్స్ అంటే ప్రతి స్టెమ్కి కణుపులు ఉంటాయి. ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్, తర్వాత ఇక్కడ ఒకటి. వీటిని కణుపులు అంటారు అనమాట. ప్రతి స్టెమ్కి ఒక 1 ఇంచ్ గ్యాప్తో స్పాట్స్ ఉంటాయి, వాటిని కణుపులు అంటారు. ప్రతి నోడ్కి 1 ఇంచ్ గ్యాప్తో స్టార్ట్ అవుతూ పైకి వెళ్ళేటప్పటికి మనకి గ్యాప్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఆ ప్లాంట్స్ యొక్క లీఫ్ కానీ కొమ్మలు కానీ అక్కడ స్టార్ట్ అవుతాయి. అదే ప్లేస్లోంచి మనకి కొత్త రూట్ కానీ కొత్త స్టెమ్ కానీ స్టార్ట్ అవుతుంది. అదే నోడ్ అనమాట. ఈ స్టెమ్కి కనిపించని చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. కొన్ని ప్రామినెంట్గా కనిపిస్తాయి, కొన్నిటికి కనపడవు అనమాట. వాటినే లెంటిసెల్స్ అంటారు. లెంటిసెల్స్ అంటే చిన్న చిన్న హోల్స్ స్టెమ్ మీద ఉంటాయి. అవి ఎయిర్ని తీసుకుంటాయి అండ్ ఎయిర్ని వదులుతాయి. జస్ట్ లైక్ మనకి లీఫ్కి స్టొమాటా ఎలాగుంటాయో స్టెమ్కి లెంటిసెల్స్ అలా ఉంటాయి అనమాట. ఆ టైనీ హోల్స్ నుంచి ఎక్స్చేంజ్ ఆఫ్ గ్యాసెస్ జరుగుతూ ఉంటాయి. ఆ హోల్స్ నుంచి కూడా రూట్ రావడం అనేది పాసిబుల్ అవుతుంది. ఆ హోల్స్ ఉండడం వల్లనే ఆ రూట్ వస్తుంది. ఆ లెంటిసెల్స్ జైలం అనే వాటర్ ట్రాన్స్పోర్ట్ చేసే లేయర్ మీద ఉంటుంది కాబట్టి రూట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ కొమ్మ కోసిన తర్వాత కూడా మొక్కలు రావడానికి కారణం lenticels, nodes, xylem and phloem. వీటిలో ఈ నాలుగు ఉండడం వల్లే మనకి ప్లాంట్ అనేది ఈ కొమ్మ నుంచి తయారవుతుంది అనమాట. ప్లాంట్ చేసుకునేటప్పుడు, నాటుకునేటప్పుడు కొమ్మ ఒక అరచేయంత ఉండాలన్నమాట. సో ఒక్కొక్క కొమ్మకి ఒక 4 నోట్స్, ఒక 4 నోట్స్ ఉండాలి. బట్ ఇది కొంచెం ఎపికల్ పైన కొమ్మ కాబట్టి ఎక్కువ నోట్స్ ఉన్నాయి, పర్లేదు. ఘాట్లు పెట్టుకుందాం ఫస్ట్. ఇక్కడ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ నుంచి చూస్తే ఒక 4 కణుపులు, 4 కణుపులు ఉండేట్టు కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా 4ని పార్ట్స్ని డివైడ్ చేయాలి. కట్ చేసుకున్న పీసెస్ అనమాట ఇవి. కొన్ని ముదురువి అంటే కొన్ని మెచ్యూర్డ్ బ్రౌన్ స్టెమ్స్ ఉన్నాయి, కొన్ని లేతవి అంటే కొంచెం లైటిష్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. సో ఈ రెండు మనం ప్లాన్ చేసుకుందాం. ఎలా చేయాలంటే ఇవి ఒక సీడ్ అనమాట. సీడ్స్ని మనం ఎలా మట్టిలో నాటుతామో అలాగే నాటాలి. షుగర్ కేన్ నాటుతాం కదా అడ్డంగా, సో ఇలా పెట్టి ఇందులో మనం ఒక స్టెమ్ని ఇన్సర్ట్ చేయాలన్నమాట. హారిజాంటల్గా చేసి సాయిల్ని కవర్ చేయాలి. ఇలా అడ్డంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే సాయిల్లో ఇలా అడ్డంగా పెడతాం కదా, సో వాటర్ సప్లై ఉన్నప్పుడు మట్టిలో ఈ పార్ట్ నుంచి ఈ కణుపులు are nodes అన్నాం కదా, వీటి నుంచి మనకి కొమ్మలు వస్తాయి, ఇలా పైకి ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. అండ్ కింద నుంచి రూట్స్ వస్తాయి, రూట్స్ కింద అండ్ స్టెమ్స్ పైన వస్తాయి అన్నమాట. సో మనం ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఒకవేళ ఇలా ఇన్సర్ట్ చేస్తే మనకి ఒక కణుపు నుంచి ఒకటే వస్తుంది, లేదా అసలు ప్లాంటే రాకపోవచ్చు. సో అది మనకి లాస్ అన్నమాట. లాస్ కాబట్టి మనం ఎప్పుడు ఇలా చేయకూడదు. మనం ఎప్పుడు ఇలా హారిజాంటల్గానే ప్లేస్ చేసి సాయిల్ని కవర్ చేయాలి. ఇలా ఇలా ప్లాంట్స్ అన్నిటిని కవర్, ఇలా స్టెమ్స్ అన్నిటిని కవర్ చేయాలి. కవర్ చేసి వాటర్లో సోక్ చేయాలి. 2 వీక్స్ అన్నా పడుతుంది. 2 వీక్స్ వరకు ఆ మాయిశ్చర్ ఉంటే చాలు, నీడగా ఉంటే చాలు, మనకి స్మాల్ స్మాల్ ప్లాంట్స్ అనేవి ఆ నోట్స్ నుంచి ఎమర్జ్ అవుతాయి. కర్ర పెండలం గురించి ఈ డీటెయిల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం నా పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.